జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి ఛాన్స్ ఏంటి అంటే ఏకైక ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం. ఎందుకంటే పార్టీలన్నీ, ప్రధాన పార్టీలన్నీ కలిసిపోయి అధికార పక్షంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష వైపున ఒక్కరే ఉన్నారు, సింగిల్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఒకవేళ అక్కడే ఆప్షన్ మిస్ అయితే ప్రజలు సెకండ్ ఆప్షన్ జగనే కనిపిస్తారు. రేపొద్దున ఎన్నికల్లో ఓట్లేసే ముందైనా ఇంకొక చోటైనా ఇంకొక చోటైనా. అయితే ఇప్పుడు ప్రజా సమస్యల కోసం కొన్ని దర్బార్లు అయితే కొనసాగుతున్నాయి. Janasena అధినేత జనవాణి అంటారు, నారా Lokesh గారు ప్రజా దర్బార్ అంటారు. నిన్న చూశారు ప్రజా దర్బార్కు ఏ స్థాయిలో ప్రజలు వస్తున్నారు అంటే ప్రజా సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి, కుప్పలు తెప్పలుగా పేరుకుపోయినాయి. దాన్ని అధికార పక్షం నాయకులు పరిష్కరించలేకపోతే, అధికార పక్షం దగ్గరికి వెళ్ళినా సరే ఆ సమస్య షార్ట్అవుట్ అవ్వకపోతే ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ Jagan ఒక్కరే కనిపిస్తారు. మరి Jagan ఇలాంటి దర్బార్లు ఏమైనా పెడతారా? ఆయన అధికారంలో కూడా స్పందన అనేది పెట్టారు. స్పందన అనే కార్యక్రమం బోర్డులకే పరిమితమైంది కానీ ఎంతవరకు గ్రౌండ్ లెవెల్లో పరిష్కారం అయినాయి అంటే అవ్వకపోబట్టే కదా ఇప్పుడు ఇంకా ఇన్ని పేరుకుపోయినాయి అనేది. అంటే అప్పట్లో నేను ఉన్నాను, నేను విన్నాను ఇలాంటి డైలాగులు అయితే బాగానే వినిపించినాయి. కానీ ఆయన నిజంగా విన్నారా ప్రజా సమస్యలు అంటే వినుంటే కనుక ఈ పాటికి అధికారంలో ఉండుండేవారు. విని పరిష్కరించగలిగి ఉంటే కనుక ఈ పాటికి ఆయన మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ఆయన అధికారంలో ఉండుండేవారు. అది లేకపోబట్టే కదా ఈ పరిస్థితి. పోనీ ఇప్పటికైనా ఇలాంటి దర్బార్లు ఏమైనా ఆయన నిర్వహిస్తారా? ఇప్పటికైనా ప్రజా వినతులు స్వీకరిస్తారా? ఏదో ఒక యాప్ అయితే రిలీజ్ చేసేసి డిజిటల్ బుక్ అని అందులో కంప్లైంట్లు చేసేయండి అంటే అందులో కుప్పలు తెప్పల కింద కంప్లైంట్లు వస్తాయి. రేపొద్దున ఎవరన్నా పట్టించుకుంటారా? అధికారంలోకి వచ్చిన తర్వాత కదా ఇదంతా. నేరుగా కలిసి మాట్లాడడం వేరు, ఏదో మీరు ఒక యాప్లో పెట్టేయండి, మీ సమస్య పెట్టేయండి, మీ ఫోటోలు పెట్టేయండి, వీడియోలు పెట్టేయండి, నేను చూస్తానులే అనడం వేరు. ఇక్కడ అంటే ఎవరైనా సాధారణంగా హ్యూమన్ బీయింగ్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఎదుటి వ్యక్తితో కలిసి మాట్లాడాలి అనేది. అక్కడ నాయకుడితో కలిసి మాట్లాడితే సమస్య పరిష్కరించినా పరిష్కరించకపోయినా అదొక తృప్తి ఉంటుంది వాళ్ళకి ముందు. ఆ ఛాన్స్ Jagan ఇవ్వాలి, అది ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు దర్బార్ లాంటి కార్యక్రమాలు Jagan ఎందుకు నిర్వహించకూడదు, ప్రజా సమస్యల్ని ఎందుకు నేరుగా ఆయన స్వీకరించకూడదు అనే చర్చ అయితే నడుస్తోంది.